ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టవలసినటువంటి ప్రోగ్రాము. దీని విశిష్టత ప్రసిద్ధి సాంస్కృతిక పాత్ర. ఇది ఆయన రాసిన నవల పేరు ఏంటంటే ఆనందమఠం నవల నుంచి ఈ గీతాన్ని రచించబడినటువంటి బంకిం చంద్ర చటర్జీ గారు ఎంతో దేశానికి స్ఫూర్తినిచ్చినటువంటి ఈ గీతం 1950లో జాతీయ గీతంగా స్వీకరించబడినటువంటి ఈ గీతాన్ని మనం అందరం కూడా ఒకసారి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఆనాడు స్వతంత్రంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి గీతంగా అందరం కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రచన కాలం 1870లో రచించబడినటువంటి ఆనందమఠం నవలను ఈరోజు దాని పాత్ర స్వతంత్రం సంగ్రామ విప్లవకారులు మరియు ప్రజలందరూ కలిసి పాడినటువంటి గీతంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆనాడు ఏదైతే స్వతంత్రం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి మనం ఒకసారి మరీ గుర్తు చేసుకుంటూ ఈ గీతాన్ని 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మనం అందరం ఇవాళ గుర్తు చేసుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు మండలాధికారులకు, గౌరవ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గీతాన్ని ప్లే చేసిన తర్వాత మనం అందరం కూడా దీన్ని వీక్షించాల్సిన.